హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనమందరం కలిసి తెలుగు సినీ ప్రపంచంలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒక మణిరత్నం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం చిత్రం మాత్రమే కాదు, మనసులను మంత్రముగ్ధులను చేసిన ఒక భావయాత్ర. ఇలాంటి అద్భుతాన్ని మనం కలిసి మళ్ళీ స్మరించుకోవడం నిజంగా ఒక పండుగ క్షణం. ఈ మూవీ పరిచయం, సినిమా ఇంట్రడక్షన్. 1971లో విడుదలైన ప్రేమ్ నగర్ తెలుగు సినిమాకు ఒక ప్రత్యేక మైలురాయి. కెఎస్ ప్రకాష్ రావు గారి దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై రూపొందిన ఈ చిత్రం డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి హృద్యమైన నటనతో, వాణిశ్రీ గారి అపూర్వమైన ఆకర్షణతో ప్రేక్షకులను అలరించింది. కోడూరి కౌశల్యాదేవి గారు రచించిన నవల ఆధారంగా తీసిన ఈ చిత్రం ప్రేమలోని భావోద్వేగాలను, జీవితంలోని మలుపులను అద్భుతంగా ఆవిష్కరించింది. సంగీత మాస్టారు కెవి మహాదేవన్ గారు స్వరపరిచిన పాటలు ఈ చిత్రాన్ని మరింత చిరస్మరణీయంగా మార్చాయి. బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించి 750 రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా నిర్మాత రామానాయుడు గారి కెరీర్కు మలుపు తిప్పిన చిత్రంగా నిలిచింది. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం, క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్. అక్కినేని నాగేశ్వరరావు గారు కళ్యాణ్ అనే ఒక యువకుని పాత్రలో నటించారు. కళ్యాణ్ అనే యువకుడు విలాసవంతమైన జీవితం గడిపే, ఆస్తిపైన ఆధారపడే వ్యక్తి. కానీ అతని మనసులోని శూన్యతను నింపేది లత. ప్రేమతో, నమ్మకంతో జీవితానికి కొత్త అర్థం చెప్పే ఈ పాత్రలో ఎన్టీఆర్ గారి హావభావాలు ప్రేక్షకులను కట్టిపడేశాయి. వాణిశ్రీ గారు లత పాత్రలో నటించారు. లత ఒక సాదా సీదా సుందరమైన గౌరవం కలిగిన యువతి. కళ్యాణ్ జీవితంలోకి వచ్చి అతని విలువలను మార్చే శక్తిగా నిలుస్తుంది. వాణిశ్రీ గారి నటన ఈ పాత్రను మరింత నిజమైనదిగా చేసింది. ఎస్వి రంగారావు గారు కళ్యాణ్ తండ్రి పాత్రలో నటించారు. ఒక గర్వభరితమైన సంపన్న కుటుంబానికి అధిపతి. తన కొడుకు విలాసప్రియమైన జీవితం చూసి ఆందోళన చెందుతూ కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడమే తన ధ్యేయంగా భావిస్తారు.
గుమ్మడి గారు లతా తండ్రి పాత్రలో నటించారు. ఆత్మగౌరవం కలిగిన నిజాయితీ గల మధ్యతరగతి తండ్రి. తన కుమార్తె కోసం మంచిదే జరగాలని ఆకాంక్షించే ఆదర్శనీయ తండ్రి రూపం. సత్యనారాయణ గారు కేశవ వర్మ పాత్రలో నటించారు. అహంకారం, లోభం కలిగిన ప్రతినాయక పాత్ర ఇది. తన స్వార్థం కోసం ఇతరులను దోచుకోవడంలో వెనుకాడడు. కథలో ఉద్రిక్తతను పెంచే ప్రధాన శక్తి. రాజబాబు గారు దాసు పాత్రలో నటించారు. హాస్యంతో, సరదాతో కథలో తేలికను కలిగించే వ్యక్తి. ప్రేక్షకులను నవ్వించడంలో తనదైన ముద్ర వేసుకున్నారు. వి నాగయ్య గారు డాక్టర్ పాత్రలో నటించారు. జీవితానికి మార్గనిర్దేశం చేసే నిజాయితీతో కూడిన సలహాదారు. కళ్యాణ్ జీవితంలో కీలక సమయంలో సహాయకుడిగా నిలుస్తాడు. ధూళిపాల గారు దివాన్జీ పాత్రలో నటించారు. సంపన్న కుటుంబానికి విశ్వాసపాత్రుడైన సహాయకుడు. కానీ తనలోని కపటం, తెలివితేటలతో కథను మలుపు తిప్పే స్వభావం కలిగి ఉంటాడు. రమణారెడ్డి గారు తనదైన శైలి, హాస్యంతో ప్రేక్షకులను అలరించిన పాత్రలో కనిపిస్తారు. చిన్న పాత్ర అయినప్పటికీ ఇది వినోదాన్ని అందించే, మనసులను చల్లబరిచే చక్కని పాత్ర. కేవి చలం గారు వంట మనిషి పాత్రలో నటించారు. వంటగదిలో ఉండే సరదా సంఘటనల ద్వారా వినోదాన్ని పంచే వ్యక్తి. కుటుంబ వాతావరణానికి జీవం పోసిన పాత్ర. రావి కొండలరావు గారు పాఠశాల ఉపాధ్యాయుడి పాత్రలో నటించారు. ఒక సాధారణమైన ఉపాధ్యాయుడి రూపంలో సమాజపు విలువలను గుర్తు చేసే పాత్ర ఇది. సాక్షి రంగారావు గారు పూజారి పాత్రలో నటించారు. ఆధ్యాత్మికత, పవిత్రతను ప్రతిబింబించే పాత్ర. కథలో విలువలను నిలబెట్టే చిహ్నం. ఈ విధంగా ప్రతి పాత్ర ప్రేమనగర్ చిత్రాన్ని ఒక గొప్ప భావోద్వేగ పటంగా మలిచింది. ప్రేమనగర్ కథాంశం సంక్షిప్తంగా. ప్రేమనగర్ కథ ఒక సంపన్న జమీందారీ కుటుంబం చుట్టూ తిరుగుతుంది. కళ్యాణ్ ఆ కుటుంబంలో రెండో వారసుడు, ఒక ఆల్కహాలిక్ ప్లే బాయ్. విందులు, మద్యం, సాహసాలతో విహరిస్తూ అతని జీవితం అరకథనం. జీవితానికి అర్థం ఏమోనని అతను ఎక్కడికి పోతున్నాడో తెలియదు. ఒకరోజు విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు కళ్యాణ్ లత అనే ప్రముఖ ఎయిర్ హోస్టెస్కు పరిచయం అవుతుంది. లత అతని అశ్రద్ధ అయిన జీవనశైలిని ఊహించి అతని లోతుల్లో ఏదో బాధ ఉన్నదని తేల్చుకుంటుంది. ఆ పరిస్థితి ఆమె గుర్తిస్తుంది. లత ఒక్కరూ కాదు, సమస్త కుటుంబాన్ని భారమైన బాధ్యతలతో కత్తిరించుకుంటున్న మహిళ. పెద్ద కుటుంబాన్ని పరిపాలించేందుకు ఆమె ఉద్యోగం వదిలి ఒక సెక్రటరీగా కళ్యాణ్ ఉద్యోగంలో చేరేందుకు ముందుకు వెళ్తుంది. కళ్యాణ్ ముందుగా నిరాకరిస్తాడు, నేను నా స్వభావం ప్రకారం వ్యవహరిస్తాను అని. కానీ లత అంగీకరిస్తుంది. గతి మారినా అది ఆమె గౌరవాన్ని దెబ్బతీస్తుంది.
కాలక్రమేణా ఆమె తనను తానే పట్టించుకునేది. కానీ అతని నాలుగు వైపు ఆశయాలు చాలా దుర్గతాలు తీసుకొస్తాయి. తరువాత వారు కళ్యాణ్ అధీనంలోని వారి రాజభవంతికి పరిచయం అవుతారు. అక్కడ అతను లతను తన దుర్భావన తల్లి రాణిగారు, పొడవాటి అహంకార భరిత బ్రదర్ కేశవ్ వర్మ, అతని భార్య ఇంద్రాణిలకు పరిచయం చేస్తాడు. కానీ కేశవ్ వర్మ తమ కుటుంబం పట్ల నిస్సహాయ ప్రేమను వినియోగించి ఒక పట్టుదలతో ఆస్తిని విడగొడతాడు. దీనిని అతను కళ్యాణ్ కావాలనుకుంటున్న క్షేమార్థంగా చూపిస్తాడు. ఆ సమయంలో కళ్యాణ్ తన సమస్త ఆస్తిని లతా చేతిలో మాన్పించిపోతాడు. ఇది తన విశ్వాసాన్ని ఆమెపై చూపించడమే కాదు, ఆమె నాయకత్వాన్ని పరీక్షించే ఔత్సుకత కూడా. లత మొదట అతని విచిత్రమైన ప్రవర్తనను వేరేగా భావించినప్పటికీ క్రమేపీ అతని దైవిక న్యాయం, అతని ఆత్మ పరిశీలనలను గ్రహిస్తుంది. అప్పటికే రాణిగారు అతని మద్యం భంగిమలపై విమర్శలు పెడుతుంటుంది. లత అతని తప్పుడు మార్గాన్ని తప్పించేందుకు ప్రయత్నించి ఒక గొడవలో తీవ్రంగా గాయపడుతుంది. కళ్యాణ్ ఆమె రక్తాన్ని చూసి మానసిక ఉత్కంఠలోకి వెళ్తాడు. ఆ సంఘటనలో అతను తొలి బాధను బహిరంగం చేస్తాడు. చిన్నప్పటి తల్లి తనకు కావలసిన ప్రేమ అందకపోవడం, కళ్యాణ్ చిన్నప్పుడే అనాథ అయినట్టు భావించి మద్యం అతని ఉపశమనం అయింది. అతనిపై కబుర్లు, వాగ్దానాలు, ప్రతికూల పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కాలం గడుస్తుండగా లత అతన్ని పునరుద్ధరించాలనే సంకల్పంతో ముందుకు వస్తుంది. కానీ కుటుంబీకులు వారికన్నా ముందుగా తమ ప్రయోజనాలను చూస్తారు. వారు లతపైన అక్రమ ఆరోపణలు మోపి ఆమెను పనిలో నుంచి తీసివేస్తారు. కళ్యాణ్ కూడా సందేహాలకు లోనవుతూ ఆమెను ఒప్పించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ లత తన గౌరవాన్ని నిలుపుకుంటూ దూరం అవుతుంది. కల్పనాతీతంగా అతను తన ఆరోగ్యం కోల్పోతాడు. డాక్టర్లు ఆస్వాదించమని సూచిస్తారు. కానీ అతను తన వాగ్దానం మేరకు మద్యం తీసుకోలేడు. తగ్గని ప్రేమ బాధతో లత వచ్చి అతను చెప్పవలసిన మాట, నీవు నన్ను ప్రేమించవద్దు అంది. ఆమె ఒప్పుకుంటుంది. అతని కుటుంబం ఏర్పాటైన వివాహం జరగాలని నిర్ణయిస్తుంది. ఆ పరిస్థితుల్లో కళ్యాణ్ ఆ వివాహ వేడుకలో అడుగు పెడతాడు. రహస్యంగా లతను స్వీకరించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ అది వెలిగిపోయి పార్టీ ఆమెపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. అయితే రాణిగారు తాను చేసిన తప్పులపై క్షమాపణ కోరుతూ లతను తన శ్రమశీల పవిత్రతతో తన కుమార్తె తుల్యంగా ప్రకటిస్తారు. అన్ని క్లిష్టతలు నివృత్తి చేసి వారి ప్రేమకు వేదికను ఇచ్చి చివరికి ప్రేమిక జంటగా కళ్యాణ్ లత ఐక్యంగా ముగింపు.
జరుగుతుంది. కళ్యాణ్ ప్రేమాభిమాన పరంగా ప్రేమనగర్ అనే భవనాన్ని లతా కోసం నిర్మించి ఆమెకు సమర్పిస్తాడు. మనసుల ప్రేమ మందిరంగా ఆ మందిరం తమ ప్రేమ కథకు ఒక సంతోషకరమైన ముగింపుగా మిగులుతుంది. మిగిలిన వివరాలు. చిన్నప్పటి సంఘటన. చిన్న వయసులో ఒక ఆయా కళ్యాణ్కు మాతృభావంతో చూపిన ఆమెను రాణిగారు ఏకరూపంగా అనుమానించి హత్య చేశారు. ఇది కళ్యాణ్ వ్యక్తిత్వానికి, మానసిక స్థితికి తీవ్ర ప్రభావం చూపింది. ఈ విషయం మనకి తెలుస్తుంది. కథలో మ్యూజిక్, పాటల పాత్ర చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. భావోద్వేగాలను పెంచే వాయిస్లతో పాటలు ఉన్నాయని వర్గీకరణ సూచిస్తుంది. కళ్యాణ్ తన ఆస్తిని, కుటుంబ బాధ్యతను, తన వ్యక్తిత్వాన్ని మార్చే మార్గంలో లత వలె సతీ పరిణామం చూపించడం, ఇలాంటి విషయం కథలో మన్ననీయంగా ఉంది. ఇక ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు కొన్ని గుర్తింపులు చూద్దాం. ఈ చిత్రానికి అనగా ప్రేమనగర్ 1971 నాటి ఈ చిత్రానికి నేషనల్ లెవెల్ లేదా ప్రముఖ ఫిల్మ్ఫేర్ లేదా నంది జాబితాల్లో ప్రత్యేకమైన విజేత అవార్డు ఎటువంటి రికార్డుగా కనిపించదు. కానీ ఈ సినిమా ప్రేక్షక విజయం, బాక్సాఫీస్ రికార్డు మరియు సాంస్కృతిక ప్రభావం కారణంగా పరిశ్రమలో పెద్ద గౌరవం సంపాదించింది. హిందీ ప్రేమనగర్ 1974 అదే కథాభాగం ఆధారంగా రీమేక్ చేయబడిన ఈ చిత్రం రాజేష్ ఖన్నా, హేమామాలినికి కొన్ని ప్రముఖ ఫిల్మ్ఫేర్ నామినేషన్లు సంభవించాయి. బాక్సాఫీస్ మరియు కమర్షియల్ రికార్డ్స్ మరియు ప్రముఖ ప్రభావం. ప్రేమనగర్ భారీ హిట్ అయింది. సుమారుగా 1.45 క్రోర్స్ కలెక్షన్లు మరియు థియేట్రికల్ రన్ 750 రోజులకు పైగా నమోదైంది. ఈ విజయం నిర్మాత డి రామానాయుడు కెరీర్ను మలుపు తిప్పిన ఘట్టంగా నిలిచింది. చిత్ర విజయం కారణంగా అదే కథను తమిళ్లో వసంత మలిగై అని 1972లో శివాజీ గణేషన్ గారి నటనతో దీన్ని తెరకెక్కించారు. మరియు తర్వాత హిందీకి ప్రేమనగర్ 1974 రీమేక్ చేయడంతో ఇది దక్షిణాది సెంట్రిక్ బ్రాడ్ షేప్గా మారింది. అందరూ లీడింగ్ స్టార్స్తో రీమేక్ చేయడం పరిశ్రమలోని విశ్వాసాన్ని చూరగొంది. ఈ చిత్రానికి వెనుకున్నటువంటి తెర వెనుక గాథలు, బ్యాక్ స్టోరీస్ తెలుసుకుందాం. ఓ నవల నుంచి తెరపైకి. ఈ సినిమా కోడూరు కౌశల్యాదేవి గారు రాసిన నవల ఆధారంగా రూపొందింది. కథకు భావోద్వేగం ఉన్నప్పటికీ తెరపైకి సరళంగా సంగీతం ద్వారా బలంగా ప్రవేశపెట్టబడింది. విన్యాసం, సంభాషణలు ఆచార్య ఆత్రేయ గారు మరియు కెమెరా బృందం ఎస్ వెంకటరత్నం గారు వంటి సాంకేతికులు చిత్రాన్ని మరింత బలోపేతం చేశారు. నిర్మాత రామానాయుడు గారి యొక్క ట్విస్ట్. ఆ సమయంలో రామానాయుడు గారు వరుసగా కొన్ని విఫలమైన చిత్రాల ద్వారా ఆర్థిక సంక్షోభంలో ఉన్నారు. ప్రేమనగర్ విజయం ఆయన రాజకీయానికి, సమాచార ధోరణికి పెద్దదైన ఒత్తిడి తగ్గింపే కాక సురేష్ ప్రొడక్షన్స్కి ఆ స్థాయిలో స్థిరత్వాన్ని తీసుకువచ్చింది. ఆయన తర్వాత రీమేకింగ్ నిర్ణయాలు కూడా కావాలనేలా చేశాయి. రామానాయుడు గారు స్వయంగా ఈ చిత్రాన్ని నా జీవితాన్ని మార్చిన చిత్రం అని ఇంటర్వ్యూల్లో చరిత్రగా చెప్పడం జరిగింది. బిగ్ స్టార్స్ ఎంపిక మరియు నటన. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్రకు దారుణ ఆత్మబంధం గల ఆద్యంతమైన అనుభూతి కావాలి అనిపించి ఆయనను నిర్వహించడం చిత్రానికి కీలకంగా నిలిచి వాణిశ్రీ గారు కూడా అతడి సామరస్యానికి అనువైన భావావేశంతో నటించారు. ఏఎన్ఆర్ గారు తన అనుభవాల గురించి ఇంటర్వ్యూలలో చిత్రాన్ని, పాత్రను ఎలా హ్యాండిల్ చేశారో వివరించడము జరిగింది. సెట్ డిజైన్ మరియు ఆర్ట్ డైరెక్ట్. ఇది పాలకమ్మల రాజభవనం వాతావరణం చిత్రంలో కీలకంగా కనిపించేందుకు ఎస్ కృష్ణారావు గారు ఆర్ట్ డైరెక్టర్ గారి ముఖ్య పాత్ర పోషించారు. చిత్రీకరణలో రాజా సేన ప్రొడక్షన్ విలాసాలని బాగా చూపించడం వల్లే ప్రేక్షకులను ప్రేమనగర్ అనే ఇది ప్యాలెస్ భావన బలపడి ఉంటుంది. ఈ చిత్రం గురించి అరుదైన మరియు తక్కువగా తెలిసిన విషయాలు. ఈ నవల్ ఆధారంగా చాలా ప్రేక్షకులకు ఇది రొమాంటిక్ సినిమా అని మాత్రమే గుర్తొస్తుంది. కానీ ఇది అసలు కోడూరు కౌశల్యాదేవి గారు రాసిన నవలపై ఆధారపడి ఉంది. బాల మేధస్సు, కుటుంబ రాజకీయాలు, స్వార్థం లాంటి అంశాల్ని నవలలోని వాస్తవ భావాలతో తెరపైకి తేలికగా తెచ్చారు. ఇక తర్వాత థియేట్రికల్ రన్ 750 రోజులు. ఈ చిత్రం కొంతమందికి వెలుగు చూసిన అరుదైన గుర్తింపు చిహ్నం. 3 సంవత్సరాల సమీపంలో ఒక పెద్ద రన్ సాధించడం సాధారణం కాదు. ఆ కాలంలో ఇది ఒక రికార్డు స్థాయి విజయంగా భావించబడింది. నిర్మాత మాట: చిత్రమే నా జీవితం మార్చింది. డి రామానాయుడు గారు పలు ఇంటర్వ్యూలలో, సాక్షి, వనిత వంటి టీవీ సంభాషణలో ఈ చిత్రాన్ని తన జీవితానికి మలుపిచ్చిన చిత్రం అంటూ గుర్తు చేసుకున్నారు. అంటే ఇది వ్యక్తిగతంగా కూడా ఆయనకు గణనీయ ప్రభావం చూపిందన్నమాట.
రీమేక్ల ప్రత్యేకత అదే దర్శకత్వ లేదా నిర్మాణ టీం ద్వారా ఫిల్మ్ తమిళ్, హిందీ వెర్షన్లుగా విజయం సాధించడం. ఒకే కథకు మూడు భాషల్లో మూడు పెద్ద స్టార్ హీరోలు అనగా ఏఎన్ఆర్ గారు, శివాజీ గణేశన్ గారు మరియు రాజేష్ ఖన్నా గారు ద్వారా జీవం పోయడం అరుదైన ఒక విషయం. దీనిని సమీక్షకులు, పత్రికలు ప్రత్యేకంగా గుర్తించారు. డియర్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం ప్రేమనగర్ ఈ కథను సంక్షిప్తంగా 10 ముఖ్య సన్నివేశాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి పాత్ర కళ్యాణ్, లత పరిచయం. కళ్యాణ్ అనగా ఏఎన్ఆర్ గారు ఒక విమానంలో లత అనగా వాణిశ్రీ గారిని కలుస్తారు. మొదట్లో అతని నిర్లక్ష్య జీవన శైలిని చూసి లతకు విసుగొస్తుంది. కానీ ఈ పరిచయం వారి జీవితాలను శాశ్వతంగా మార్చివేస్తుంది. తర్వాత లత ఉద్యోగం కొత్త ఆరంభం. తన కుటుంబ పరిస్థితుల వలన ఉద్యోగం వదలాల్సిన లత కళ్యాణ్ దగ్గర సెక్రటరీగా చేరుతుంది. ఇది వారి సంబంధాన్ని మరింతగా దగ్గర చేస్తుంది. రాజభవన పరిచయం. లత కళ్యాణ్తో కలిసి జమీందార్ ఇంటికి వస్తుంది. ఇక్కడ తల్లి రాణిగారు, అన్నయ్య అనగా కేశవవర్మ గారు, వదిన ఇంద్రాణి గారు వంటి వ్యక్తుల స్వభావం, ప్రతికూల వ్యక్తుల స్వభావం బయటపడుతుంది. ఆస్తి విభజన. కేశవవర్మ గారు స్వార్థపూరితంగా ఆస్తి విభజన చేసి కళ్యాణ్ని మోసం చేస్తాడు. దాంతో కళ్యాణ్ తన నమ్మకాన్ని పూర్తిగా లతపైనే ఉంచేస్తాడు. ఇక తర్వాత ప్రేమ వికాసం. లత కళ్యాణ్ స్వభావాన్ని అపార్థం చేసుకుంటుంది. కానీ క్రమంగా అతని నిజాయితీని, మంచితనాన్ని గుర్తించి ప్రేమలో పడుతుంది. కళ్యాణ్ కూడా లత కోసం తన జీవితాన్ని మార్చుకోవాలని సంకల్పిస్తాడు. గత రహస్యం వెలుగు. కళ్యాణ్ తన చిన్ననాటి దారుణ గాథ చెబుతాడు. తల్లిని నిర్లక్ష్యం, ఆయా మరణం, ఆ బాధలో మద్యం వైపు మళ్ళిన విషయాలు. ఇది లతా హృదయాన్ని తాకుతుంది. ప్రేమనగర్ బహుమానం. కళ్యాణ్ తన అమితమైన ప్రేమకు గుర్తుగా ఒక అద్భుతమైన రాజభవనాన్ని లతకు బహుమతిగా ఇస్తాడు. దీనికి ప్రేమనగర్ అని పేరు పెట్టడం సినిమా టైటిల్కి అర్థం తెస్తుంది. కుట్ర, లతపై మోసం. రాణి కేశవవర్మ కుట్ర పన్ని లతపై దొంగతన ఆరోపణలు మోపుతారు. ఒక క్షణం కళ్యాణ్ కూడా అనుమానించడంతో లత ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఆమె ఇంటిని, పనిని వదిలి వెళ్ళిపోతుంది. కళ్యాణ్ క్షీణత, లత వివాహం. లత లేకుండా కళ్యాణ్ మానసికంగా కృంగిపోతాడు. వైద్యులు మద్యం తాగమని చెప్తారు. కానీ లత కోసం ఇచ్చిన మాట వలన తాగలేడు. ఇదే సమయంలో అతని వివాహం కుదురుతుంది. పెళ్లి రోజున కళ్యాణ్ రహస్యంగా హాజరై ఆమెకు ఆశీర్వాదం ఇస్తాడు. ఇది బయటపడడంతో పెళ్లి రద్దవుతుంది. విషాద మలుపు, ఆనందమయ ముగింపు. ఇది 10వ సన్నివేశం, చివరిది. నిరాశలో కళ్యాణ్ విషం తాగుతాడు. ఆసుపత్రిలో చేర్పిస్తారు. చివరికి బ్రతికి బయటపడతాడు. రాణి తన తప్పు ఒప్పుకొని లతను కోడలుగా అంగీకరిస్తుంది. సినిమా చివరగా కళ్యాణ్, లత ఇద్దరు ప్రేమనగర్లో కలుసుకొని సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభిస్తారు. ప్రేమనగర్ ఎండింగ్. సినిమా ముగింపు భావం. ప్రేమనగర్ ముగింపు ఒక సంతోషకరమైన యూనియన్తో పూర్తవుతుంది. కళ్యాణ్ తన జీవితంలో ఎన్నో ఎన్నో కష్టాలు, అపార్థాలు, కుట్రలు ఎదుర్కొన్న లత ఇచ్చిన ప్రేమ, నమ్మకం వల్ల తన జీవితాన్ని మార్చుకోగలిగాడు. చివరికి రాణిగారు కూడా తన తప్పును అంగీకరించి లతను కోడలుగా అంగీకరించడం ద్వారా కుటుంబంలో సమగ్రత ఏర్పడుతుంది. ప్రేమ్ నగర్ అనే భవనం కేవలం ఒక రాజభవనం కాదు, అది కళ్యాణ్ లతల శాశ్వత ప్రేమకు చిహ్నం. ఇంకా ఈ చిత్రం ముగించే ముందు ఒక చిన్న మాట. ప్రేమ్ నగర్ ఒక రొమాంటిక్ డ్రామా మాత్రమే కాదు, ఇది మనసులోని దుఃఖాన్ని, కోపాన్ని, దుర్వ్యసనాలను నయం చేసే ఒక ప్రేమ శక్తి గురించి చెప్పిన శాశ్వతమైన కథ. ఈ సినిమా మనందరికీ నేర్పే పాఠం ఏమిటంటే, సత్యమైన ప్రేమ అనేది కేవలం భావోద్వేగం కాదు, అది ఒక మార్పు శక్తి, ఒక దారి చూపు, ఒక జీవనాధారం. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ వీడియోని మీరు చివరి వరకు చూశారు. ఇది మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, thank you for watching. Please like, share and subscribe. నమస్తే.